Anantapuram జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదంపై తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆటోలన్నీ బ్యాన్ చేయాలని డిమాండ్ చేశారు. అలాగే మృతుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియాతో పాటు పర్మనెంట్ ఉద్యోగాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ డిమాండ్పై స్పందించకపోతే రేపు ఊరు మొత్తం కలెక్టర్ దగ్గరే ఉంటుందని హెచ్చరించారు. అలాగే స్పందన కార్యక్రమంలో కలెక్టర్ని కలుస్తారని జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్పారు.
ఎందుకు యాక్సిడెంట్లు అవుతారంటే ఇక్కడ ముగ్గురు, ఇక్కడ ముగ్గురు, డ్రైవర్ మధ్యలో ఉంటాడు. ఏమే ఆ మోకాళ్ళు తిప్పాలంటే ఏదో ఒక మోకాలు అడ్డుకుంటుంది. వాడు ఎక్స్పెక్ట్ చేసి ఇప్పుడు స్టీరింగ్ ఉంటే తిప్పుతాడు. ఇక్కడ ఏమైతుంది, పక్కనుండే మోకాళ్ళు అడ్డుకొని అది తిరగదు. ఇట్లా అన్నప్పుడు సడన్ గా మోకాళ్ళు కొన్ని యాక్సిడెంట్లు అయితే. త్రీ వీలర్ని బ్యాన్ చేయండి. ప్రతి నెల కనీసం 50-60 మంది చచ్చిపోతున్నారు. ఇంకోటి నేను చెప్పేది, వాళ్ళ 5 లక్షలతో పెద్ద షావుకారులు గారు, ఖచ్చితంగా వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాల్సిందే, అవి కూడా పర్మనెంట్ ఉద్యోగాలు చేయాల్సిందే. లేకపోతే మీరు అష్యూరెన్స్ ఇవ్వకపోతే మొత్తం ఈ ఊరు జనమంతా కలెక్టర్ ముందర ఉంటుంది.